మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వాక్యం వింటున్న మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. శక్తిగల వాక్యం ధ్యానం చేసుకుందాము. సందేశాంశము, నీ జీవితం పూర్తిగా యేసుక్రీస్తుకి తెలుసు ఎలాగంటే. సందేశాంశము, నీ జీవితము పూర్తిగా యేసుక్రీస్తుకి తెలుసు ఎలాగంటే. చాలా మంది ఏమనుకుంటారంటే, నా జీవితం ఎవరికి తెలియదు, నా బ్రతుకు ఎవరికి తెలియదు, నేను చేసే మోసం ఎవరికి తెలియదు, నేను ఆడే అబద్ధం ఎవరికి తెలియదు, నేను చేస్తున్న తప్పుడు పనులు ఎవరికి తెలియదు అనుకుంటూ, దేవుడే లేడు అనుకుంటూ బుద్ధిహీనులు తమ హృదయంలో ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారంట. అందుకనే ఈరోజు విలువైన కొన్ని విషయాలు మొదట చూస్తే, నువ్వు ఎవరివో, నువ్వు ఎలా మాట్లాడుతున్నావో దేవునికి తెలుసు. మొదటిగా నువ్వు ఎవరివో, ఎలా మాట్లాడుతున్న దేవునికి తెలుసు. ఆ రోజు తోమా యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడు. అప్పుడు శిష్యులందరూ ఉన్నారు, వాళ్ళు ప్రభుని చూశారు. చూసినప్పుడు వీళ్ళందరూ వెళ్ళి ప్రభుతో అంటారు, తోమతో అంటారు, తోమా మేము ప్రభుని చూసినాము అంటారు. అప్పుడు తోమా అంటాడు, మీరు ప్రభుని చూశారా? నేను ఒకవేళ చూసింటే ఆ యొక్క డొక్కలో ఏలుపెట్టి, ఆయన చేతిలో గాయములు ఏలుపెట్టి చూస్తే నేను నమ్మనంటాడు. ఇప్పుడు చూడండి, యోహాను సువార్త 20 అధ్యాయము 25 వచనంలో ఆ మాట తోమ అంటాడు. అదే మాట ప్రభు అంటాడంటే 20 అధ్యాయం 27 చూస్తే ఆ తోమ తన శిష్యులతో ఏదైతే అన్నాడో అదే మాట అంటాడు. మరలా ప్రభు ప్రత్యక్షమయ్యి అందరూ చూసి తోమను చూస్తాడు. అందరం చూసి తోమను చూసి, తోమ నువ్వు ఇక్కడ రా అంటాడు. ఆ శిష్యులతో ఏ మాట అయితే ఆ తోమ అన్నాడో అదే మాట ప్రభు అంటాడు. తోమ నా దగ్గర నా డొక్కలో ఏలుపెట్టి చూడు, నా చేతిలో ఏలుపెట్టి చూడు అంటాడు. అనగా నువ్వు ఎవరితో ఏ మాట్లాడుతున్నావో అవన్నీ ప్రభుకు తెలుసు. ఈరోజు వాక్యం వింటున్న నువ్వు అనుకుంటున్నావు నేను ఎవరితో ఏం మాట్లాడినాను ఎవరు చూడలేదు అనుకుంటా, కానీ నువ్వు ఎవరితో కొండెగా మాటలు మాట్లాడుతున్నావో, ఎవరి కుటుంబ కూర్చే నువ్వు మాటలు మాట్లాడదు, ఒకరి ముందు ఒక రకంగా, ఒకరి ముందు ఒక రకంగా, ఇంట్లో ఒక రకంగా, బయట ఒక రకంగా, ఎవరితో ఎలా నటిస్తున్నావో ప్రభు చూస్తూనే ఉన్నాడు. అందుకనే చాలా జాగ్రత్తగా జీవించాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. రెండోది చూస్తే, నీ హృదయంలో ఆలోచనలు ఎలా ఉన్నావో ఆయన తెలుసు. మొదటిగా నువ్వు ఎవరితో ఎలా మాట్లాడుతున్నావో ఆయన తెలుసు. రెండోదిగా నీ హృదయంలో నీ ఆలోచనలు ఎలా ఉన్నావో ఆయన తెలుసు. ఆ రోజు పక్షవాత గలవాడిని ప్రభు స్వస్థపరిచాడు. స్వస్థపరిచిన మిగతా వాళ్ళు నోటితో అనరు, కానీ హృదయంలో తలంపులను అనుకుంటారు.
ఆ మాట ప్రభు అంటాడు. మార్కు సువార్త 2:7 చూస్తే, ఎప్పుడైతే అక్కడ పక్షవాత గలవాడిని ప్రభు స్వస్థపరిచే, వీళ్ళు నోటితో అనరు కానీ హృదయంలో తలంపులాలు అనుకున్నప్పుడు వాటిని ప్రభు గ్రహించి మళ్ళా తిరిగి వాళ్ళకి సమాధానం చెప్పినట్లుగా మనము చూడగలం. అందుకనే 2 దినవృత్తాంతములు 6:31 చూస్తే, ఒక మనిషి హృదయము, మనిషి తలంపులు, మనిషి ఉద్దేశాలు యేసుక్రీస్తు ఒక్కడిగా తెలుసు అంట. ఈ ప్రపంచం ఎవ్వరికీ తెలియనే తెలియవు. ఎందుకంటే ఆ హృదయము నిర్మించిన దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే కాబట్టి. అందుకనే మన తలంపులు రోజుకి ఎటువంటి తలంపులు కలిగి జీవిస్తున్నామో, ఎటువంటి ఆలోచన కలిగి జీవిస్తున్నామో, ఎటువంటి ఉద్దేశం కలిగి జీవిస్తున్నామో ఆ ప్రభుకి పూర్తిగా తెలుసు. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డ, మన యొక్క వాక్యము చాలా జాగ్రత్తగా, ఈరోజు నువ్వు ఎటువంటి తలంపులు కలిగి జీవిస్తున్నావు? చెడ్డ తలంపులు కలిగి జీవిస్తున్నావా? ఎదుటివాని మోసం చేసే తలంపులు కలిగి నువ్వు జీవిస్తున్నావా? ఎదుటివానికి మేలు చేసే తలంపులతో నువ్వు జీవిస్తున్నావా? ఎదుటివానికి మోసం చేసే తలంపులతో నువ్వు జీవిస్తే నువ్వే నష్టపోతావు. ఎదుటివానికి మేలు చేసే తలంపులతో నువ్వు జీవిస్తే దేవుడు నీ గొప్ప మేలు చేస్తూ ఉంటాడు. అందుకనే వాక్యం చదువుతుందంటే యేసుక్రీస్తు ఒక్కడే మన హృదయములు ఎరిగినవాడు. ఈరోజు నుంచన్నా నీలో ఉన్న చెడ్డ తలంపులు, చెడ్డ హృదయము ప్రభు సన్నిధిలో విడిచిపెట్టి మంచి తలంపులు, మంచి హృదయంతో నువ్వు జీవిస్తే దేవుడు గొప్పగా దీవిస్తాడు. మూడోది చూస్తే నీ పేరు కూడా యేసుక్రీస్తుకి తెలుసు. నీ పేరు కూడా తెలుసు. నీ పేరు ఎవరు చెప్పని అవసరం లేదు దేవునికి, ఆయనకు తెలుసు. నువ్వు ఎప్పుడు పుట్టావో ఆయన తెలుసు. మీ అమ్మ నాన్న ఏ పేరు పెట్టారో ఆయన తెలుసు. ఆయన తెలియంది ఏది లేదు. ఆ రోజు లూకా సువార్త 19వ అధ్యాయం 5 చూస్తే జక్కయ్య పొట్టివాడు. జక్కయ్య యేసుక్రీస్తు ఎవరో చూడగోరాడు, కానీ పొట్టివాడైనందున ఆయన చూడలేకపోయాడు. అదే మార్గంట ప్రభు వెళుతూ ఉన్నాడు. అయితే ప్రభు చూడని జక్కయ్య గబగబకి వెళ్ళి మేడి చెట్టు ఎక్కాడు. ఆ మేడి చెట్టు ఎక్కినప్పుడు ప్రభు చక్కగా ఆ మేడి చెట్టు కిందకి వెళ్ళి జక్కయ్య త్వరగా దిగంటాడు. అనగా మరి జక్కయ్య పేరు, అప్పుడు జక్కయ్య అనుకుంటాడు, అరే నా పేరు వెనకెలా తెలుసు? ఈరోజు వాక్యం దేవుని బిడ్డ, నీ పేరు కూడా దేవునికి తెలుసు. అందుకనే దానియేలు 10:11 చూస్తే దానియేలు అని దేవుడు పేరు పెట్టి పిలిచాడు. ఆది కాండము 11 అది 15:11 చూస్తే అబ్రహాము అని అబ్రహాము పేరు పెట్టి దేవుడు పిలిచాడు. అపోస్తల కార్యములు 9:4 చూస్తే సౌలు పౌలుకు మారమునుపు సౌలా సౌలా నువ్వు నన్ను ఎలా హింసిస్తున్నావు అని సౌలు పేరు పెట్టి దేవుడు పిలిచాడు. ఈరోజు నువ్వు ప్రభులకు వచ్చినప్పుడు నీ పేరు ఏ పేరు మార్చుకొని తెలుసు, లోకంలో ఉన్నప్పుడు ఏ పేరుందో ఆయనకి తెలుసు. నీ పేరు ఏమని చెప్పని అవసరం లేదు. అందుకనే నీ పేరు తగ్గట్టు క్రీస్తులో ఉన్నప్పుడు, లోకంలో ఉన్నప్పుడు ఆ పేరు ఇష్టంలో జీవించావు. బాప్తిసం తీసుకున్న తర్వాత నీ పేరు మార్చుకున్న తర్వాత ఆ పేరు తగ్గట్టు నువ్వు జీవిస్తే దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తాడు. ఆ పేరు ఒక రకంగా పెట్టుకొని జీవితం ఒక రకంగా జీవిస్తే రావాల్సిన ఆశీర్వాదాలు దేవుడు ఇవ్వనే ఎవడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకని చూస్తే నీ పేరు కూడా ఆయనకు తెలుసు. నాలుగవది చూస్తే నువ్వు ఎక్కడ పండుకుంటావో ఆయన తెలుసు. నువ్వు ఎక్కడ పండుకుంటావో ఆయన తెలుసు. కీర్తన 139:8 చూస్తే నేను పాతాళంలో పండుకున్నాను, అక్కడ నువ్వు ఉన్నావు. అనగా యాకోబు ఇంట్లో గొడవ జరగటం వల్ల వెళ్ళి అడవిలో పండుకున్నాడు. అక్కడ కూడా దేవుడు దర్శించాడు. అక్కడ కూడా దేవుడు దర్శించాడు. యోనా చేప కడుపులో ఉన్నాడు, అక్కడ ఉన్నాడు దేవుడు, అక్కడ కూడా దర్శించాడు. అనగా నీ నడక నీ పడక ప్రభు తెలుసు. నీ భర్త కాదా నువ్వు ఎక్కడ పండుకుంటున్నావో, నీ భార్య కాదా నువ్వు ఎక్కడ పండుకుంటున్నావో, తల్లిదండ్రులకి తెలియకుండా నువ్వు ఎవరెవరితో తిరుగుతున్నావో, ఎక్కడెక్కడ పండుకుంటున్నావో ఆయన చూస్తున్నాడు. అనగా నీ నడక నీ పడకను ప్రభు పరిశీలిస్తూ ఉన్నాడు. అందుకనే మనం ఎక్కడ పండుకున్నా ప్రభు తెలుసు కాబట్టి చాలా జాగ్రత్తగా దేవుని కొరకు జీవించాల్సిందిగా, ఈ సందేశం ద్వారా దేవుడు నిన్ను హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. చివరిగా ఐదోది చూస్తే చూడండి, నువ్వు పుట్టక మునిపే ఆయన తెలుసు. ఈ లోకములో నువ్వు పుట్టక మునిపే ఆయన తెలుసు. అందుకనే 139వ కీర్తన 13 చూస్తే, నేను తల్లి గర్భములు నిర్మించిన వాడు నువ్వే. యిర్మీయా 1 చూస్తే, నేను తల్లి గర్భంలో రూపం మునిపే నేను నిన్ను ఎరిగి తిని, నేను నిన్ను ప్రతిష్ఠించి తిని. ఈరోజు వాక్యించిన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ లోకంలో నువ్వు రాక మునిపే ఆ యేసు క్రీస్తు దేవుడికి తెలుసు కాబట్టి అందుకనే నువ్వేం చేయాలంటే, నన్ను సృష్టించిన నా దేవుడు నాతో నేను నమ్ముకోను కాబట్టి నీ పిల్లలు కూడా మన దేవుడు యేసు క్రీస్తు అని వారికి కూడా చెప్పి వారిని కూడా దేవుళ్ళో పెంచాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు సందేశంలో నీ జీవితం పూర్తిగా యేసు క్రీస్తు తెలుసు. ఎలాగంటే సందేశం మొదటిగా నువ్వు ఎవరితో ఎలా మాట్లాడుతున్నావో ఆయన తెలుసు. రెండోదిగా నీ హృదయములో ఆలోచనలు ఆయన తెలుసు. మూడోదిగా నీ పేరు కూడా యేసుక్రీస్తు తెలుసు. నాలుగోదిగా నువ్వు ఎక్కడ పండుకుంటున్నావో ఆయన తెలుసు. ఐదోదిగా నువ్వు పుట్టక మునిపే ఆయన తెలుసు. నీ యొక్క జీవితం సంపూర్ణంగా యేసు క్రీస్తుకు తెలుసు కాబట్టి నువ్వు ఎక్కడ ఏమి దొంగతనం చేయలేవు, ఎక్కడ నువ్వు దాక్కోలేవు. అందుకనే నీ జీవితాన్ని సంపూర్ణ సజీవ యాగముగా దేవునికి అప్పగించి ఈ రోజు నుంచన్న దేవుని మహిమకరంగా జీవిస్తే నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు గొప్పగా దీవిస్తాడు. ఇటు మాటల దేవుడు దీవించును గాక. ఆమేన్.